Andhra Pradesh రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను పోటీల్లో పెడుతున్నామని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్ తెలిపారు. mangalagiri నగరంలోని ఐబీఎన్ భవన్ ప్రెస్ క్లబ్ నందు ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేశారు. అనంతరం జలీల్ మీడియాతో మాట్లాడారు. ఈ మీడియా సమావేశంలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సయ్యద్ సైదా, షేక్ మస్తాన్, షేక్ గబ్బర్, షేక్ బాషా, గుర్రం రామారావు తదితరులు పాల్గొన్నారు.
నవరంగ్ కాంగ్రెస్ పార్టీ mangalagiri నియోజకవర్గంలో పెదవడ్లపూడి గ్రామంలో ఆవిర్భవించి దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగితే ఎక్కడ ఈ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాల్లో కూడా పోటీ చేస్తూ ఉన్నది. మరి ఈరోజు mangalagiri ప్రెస్ క్లబ్లో మా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగినది. నూట డెబ్బై ఐదు స్థానాలకు నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తు కేటాయించింది. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో తెలంగాణలో పదిహేడు స్థానాలు, ఆంధ్రప్రదేశ్లో ఇరవై స్థానాలకు కూడా నలభై రెండు స్థానాలకు ఇప్పటికే అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగినది. కేవలం ఇప్పుడున్న యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు అమలు చేయటం కూడా పూర్తిగా వైఫల్యం చెందారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ముస్లింలకు ఉర్దూ అకాడమీ కానీ, మైనార్టీ కార్పొరేషన్ నిధులు కానీ, హజ్ హౌస్ నిర్మాణం అమలు చేయటంలో కూడా హజ్ హౌస్ యాత్రికులకు నిధులు కేటాయించటంలో, ముస్లిం వెనకబడిన పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వటంలో, అదేవిధంగా ఎస్సీ సప్లాన్ నిధులు అమలు చేయటంలో కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. రెండు సార్లు mangalagiri నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గ ప్రజలు కేటాయిస్తే మరి అభివృద్ధి అనేది శూన్యం. పెదవడ్లపూడి గ్రామంలో కానీ తాగటానికి నీళ్లు లేవు. ఈ నియోజకవర్గంలో ఫ్లోరైడ్ సమస్య ఉన్నది. బకింగ్హామ్ కాలువ మరి ఒక పక్క కూలిపోతా ఉన్నది. ముఖ్యమంత్రికి ఇంటి పక్కలే కూడా బకింగ్హామ్ కాలువపై ఇంకొక బ్రిడ్జి కూడా మరి కూలిపోయే ప్రమాదం ఉన్నది. ఈ నియోజకవర్గంలో ఎవరు వచ్చినా కానీ పది సంవత్సరాలు స్థానిక ఎమ్మెల్యే పోటీ చేసి గెలుపొందారు. మరి ఇక్కడున్న మురుగుడు హనుమంతరావు గారు రెండు పర్యాయాలు మంత్రిగా చేసి కేవలం బీసీ సామాజిక వర్గాన్ని అడ్డుపెట్టుకొని వాళ్ళ కుటుంబ ప్రయోజనాలే లబ్ధి చేకూరిని తప్ప mangalagiri నియోజకవర్గం అభివృద్ధి చెందల. mangalagiri నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకొని వెళ్ళాలంటే పెదవడ్లపూడి గ్రామానికి చెందిన నేను ఎమ్మెల్యేగా, mangalagiri ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నా యొక్క ఎన్నికల గుర్తు బకెట్ గుర్తుపై ఓటు గెలిపించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, అణగారి వర్గాలను కలుపుకొని గడప గడపకు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పేరుతో పాదయాత్ర చేపడతా ఉన్నాం. ఇప్పుడున్న పార్టీ వైసీపీ వలన ప్రయోజనం లేదు. ఈ దేశానికి మరి గ్రహణం లాంటి నరేంద్ర మోడీ కేవలం ఆదాని అంబానీ కొరకే పనిచేస్తా ఉన్నారు. అధికారంలో భారతీయ జనతా పార్టీకి అధికారంలో వైసీపీ ఉన్నా మరి ఇంకొక పార్టీ ఉన్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకే మద్దతు ఇస్తా ఉన్నారు. ఈసీసీలో కానీ, ఎన్ఆర్సీలో కానీ, కామన్ సివిల్ కోడ్లో కానీ ముస్లింల యొక్క పరిస్థితి దారుణంగా ఉన్నది. దేశంలో ముస్లింలను, క్రైస్తవులను తరిమి తరిమి కొడతా ఉన్నారు. అందుకని మనమే శాసనాలు రాసుకునే విధంగా ఒక్కొక్క వ్యక్తి ఎమ్మెల్యేగా, ఒక్కొక్క వ్యక్తి ఎంపీగా గెలుపొంది ఈ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తా ఉన్నది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం అని నమ్మబలికి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చినాక కేవలం తన రెడ్డి సామాజిక వర్గానికే ఈ రాష్ట్రంలో కేవలం రెండు మూడు కుటుంబాలే పరిపాలిస్తా ఉన్నాయి సోదరులారా. నాలుగు శాతం రిజర్వేషన్లు కూడా తూట్లు పొడిచారు సోదరులారా. ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు ఎక్కడ కూడా ప్రభుత్వ ఉద్యోగాలలో కానీ సప్లాన్ అన్ని పదవుల్లో రెడ్డి సామాజిక వర్గానికి కేటాయిస్తా వస్తా ఉన్నారు. రెండు సార్లు ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఎమ్మెల్యే పదవి చేస్తే ఎక్కడ అభివృద్ధి చేశాడో చెప్పాలని నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడైతే mangalagiri నియోజకవర్గానికి రోజుకొక అసెంబ్లీ ఇన్ఛార్జి ఎవరైతే వంద కోట్లు ఇస్తారో ఆ వంద కోట్లు ఇచ్చే వాళ్ళకే mangalagiri సీటు కేటాయిస్తా ఉన్నారు. నాలుగు వందల కోట్లు ఎవరైతే డిపాజిట్ చేస్తారో వాళ్ళకి పార్లమెంటు టికెట్ ఇస్తా ఉన్నారు. కేవలం ఒక ఎంపీని, బాపట్ల ఎంపీని బూచిగా చూపించి ఈ ఇరవై ఐదు పార్లమెంటుల్లో నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టేటట్టుగా ప్రణాళిక చేస్తా ఉన్నారు. ఓటు ఇచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోండి, కానీ వైసీపీకి కానీ మీరు ఓటు వేస్తే మరొక జమ్మూ కాశ్మీర్ అయిపోయింది ఈ రాష్ట్రం అనేది గుర్తుంచుకోవాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సీరియస్గా తీసుకుంది. ఏ ఎంఆర్ఓ అయినా, ఏ కలెక్టర్ అయినా, ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ అయినా రాజ్యాంగానికి బద్ధంగా ఎవరైతే విరుద్ధంగా పాల్గొంటారో వారిని అందరినీ కూడా సస్పెండ్ చేస్తారు. అందుకని రాష్ట్రంలో దాదాపుగా పన్నెండు లక్షల ఓట్లు దొంగ ఓట్లు వేయించారంటే మరి కేంద్ర ఎన్నికల సంఘం కలెక్టర్ గారు కలెక్టర్లపై, ఐపీఎస్ ఆఫీసర్లపై నిఘా ఏర్పాటు చేసింది. కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా జరిగే ప్రణాళిక చేస్తూ ఉన్నది. జగన్మోహన్ రెడ్డి వల్ల అభివృద్ధి శూన్యం. జగన్మోహన్ రెడ్డి వల్ల తాగడానికి నీరు, పండించుకోవడానికి నీరు ఇచ్చే పరిస్థితి లేదు. పోలవరం ప్రాజెక్టులోనే దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల అవినీతి జరిగింది. మరి తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టుపై యాభై వేల కోట్లు అక్కడ అవినీతి జరిగింది. అక్కడ కేసీఆర్ని ఏ విధంగా ఓడించారో జగన్మోహన్ రెడ్డిని అదే విధంగా ఓడిస్తారని ఈ ప్రజలంతా గమనించాలని, బకెట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, mangalagiri నియోజకవర్గంలో ఎవరు వైసీపీ నుంచి వచ్చినా ఓడిస్తామని బహిరంగంగా చెప్తా ఉన్నాం. mangalagiri నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే, మరి రాజా రాజధాని అభివృద్ధి చెందాలంటే నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి గడప గడపన తిరుగుతా ఉన్నా నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలని సవినయంగా చేతులు జోడించి నమస్కరించి ఓటును అడుగుతా ఉన్నా.